హాయ్ అండి, ఈ హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా, చూడడానికైతే మనం బయట షాప్లో కొన్నామేమో అనిపిస్తుంది, కానీ ఈ బ్యాగు బయట కొన్నది కాదు. ఇంట్లో మనం కుట్టుకున్నప్పుడు ఏవైనా వేస్ట్గా మిగిలితే కదా, ఆ పీసులతో ఇది కుట్టిందనమాట. ఇది డ్రెస్ మెటీరియల్ పీసు, ఆ గ్రే కలర్ ఏమో బ్లౌజ్ పీసు. చిన్న చిన్నవి మిగిలాయి కదా అని వీటితో హ్యాండ్ బ్యాగ్ కుట్టాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడవు టెన్ ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక్క పీస్ ముందుగా కొలత ప్రకారం కట్ చేసుకొని అదే పీసు మిగిలిన అన్నిటి మీద కూడా పెట్టి కట్ చేసుకోవాలి. ప్రతిసారి కూడా ఎలా పడితే అలా కట్ చేసేయకుండా కొంచెం అడ్జస్ట్గా కట్ చేసుకుంటే చాలా పీసు ప్రతిదానికి మిగులుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా అడ్జస్ట్గా కట్ చేస్తున్నాను. పింక్ కలర్ పీసెస్ టెన్ తీసుకున్నాను, గ్రే కలర్ ఎయిట్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకదాని తర్వాత ఒకటి, అంటే పింక్ తర్వాత గ్రే, గ్రే కలర్ తర్వాత పింక్, ఆ విధంగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టి అన్ని జాయింట్ చేసుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కనుక చాలా సింపుల్గా ఉంటుంది హ్యాండ్ బ్యాగ్ కుట్టడం అనేది. ఒకవైపు పార్ట్కి five pink, four grey colour పెట్టి ఈ విధంగా జాయింట్ చేశాను. అలాగే సెకండ్ది కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపుల పీసెస్ని కూడా జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కాస్త నెమ్మదిగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పింక్ పీస్ వదిలేసి ముందుగా గ్రే కలర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని అక్కడ పిన్ పెట్టుకున్నాను. ఎందుకంటే మనం అలా ఫోల్డ్ చేసి కుట్టేస్తే ఎలాగైనా జారిపోతుంది. అలా కాకుండా ప్రతి గ్రే కలర్ని కవర్ చేస్తూ పింక్ కలర్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసి అన్నిటికీ పిన్ పెట్టుకుంటే దాని మీద నుంచి చాలా చక్కగా కుట్టు వేయొచ్చు. ఇదే విధంగా ఒకవైపు అన్నింటినీ ఫోల్డ్ చేసిన తర్వాత దాన్ని రివర్స్ చేసి అటువైపు ఏదైతే మనం ఫోల్డ్ చేసామో ఇటువైపు రివర్స్ అన్నమాట. ఈసారి పింక్ కలర్ని క్లోజ్ చేయాలి, పైకి గ్రే కలర్ని తీసుకురావాలి. ఇక్కడ కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా పరిశీలిస్తే చాలా క్లియర్గా చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు గ్రే కలర్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి పిన్నెలు పెట్టుకుంటే మిషన్ మీద అటు ఇటు ఒక కుట్టేసేయచ్చు, చాలా సింపుల్ వేలో అయిపోతుంది. ఇంకొక విషయం అండి, కొంచెం కోల్డ్ ఉంది, దానివల్ల వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది. టూ డేస్ నుంచి తగ్గుతుంది అనుకుంటే ఇంకా తగ్గట్లేదు. Already one minute short video సింపుల్గా పెట్టేశాను, ఇంకా ఫుల్ వీడియో ఇంకా పెట్టకపోతే లేట్ అయిపోతుంది కదని వాయిస్ ఇచ్చేసాను. వాయిస్లో ఏమైనా క్లారిటీ లేదు అనుకుంటే వీడియో కొంచెం అబ్జర్వ్ చేస్తే చాలా సింపుల్ వేలో అర్థమైపోతుంది. మెజర్మెంట్స్ చాలా క్లియర్గా ఇచ్చాను, చూపించడం కూడా క్లియర్గా ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు రెండు వైపులు పిన్నెలు పెట్టుకున్న తర్వాత పిన్నెలు తీయకుండానే కుట్టు వేసుకోవాలండి స్ట్రైట్గా. పిన్నెలు ఉన్నా కానీ ఏం కాదు, అవి సన్నగా ఉంటాయి కాబట్టి మిషన్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు కుట్టేసిన తర్వాత పిన్నెలు తీసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులు కూడా కుట్టేసుకోవాలి. అలాగే ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, ఇది ఒక పార్ట్, ఇంకొక పార్ట్, ఈ రెండింటికి కూడా ఇదే విధంగా కుట్లేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ తాళ్ళు కోసం ఒక పీసు ట్వంటీ ఫోర్ ఇంచెస్ పొడవు, టూ అండ్ హాఫ్ వెడల్పు తీసుకొని కట్ చేసుకుని ఇలాగా రెండు పీసులు కట్ చేసుకోవాలి. కాటన్ పీస్ అయితే టూ అండ్ హాఫ్ సరిపోతుంది. ఈ విధంగా పలచగా ఉంటే త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. తాళ్ళు అలా అయితే స్టిఫ్గా ఉంటాయి. ఈ పీస్ కూడా కొంచెం పలుచగా ఉంది. కాకపోతే ఈ విధంగా రెండు ఫోల్డింగ్స్ వేసేసరికి బాగానే వచ్చింది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని తాళ్ళు కుట్టుకోవాలి. చాలా సింపుల్ తాళ్ళు కుట్టుకోవడం. ఈ విధంగా రెండు తాళ్ళు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్కి మనకి మార్క్ చేసుకోవాలి. మిడిల్ పాయింట్ ఏదైతే వస్తుందో ఆ మిడిల్ పాయింట్లో మార్క్ చేసుకొని ఈ తాళ్ళు కూడా రెండింటికి జాయింట్ చేసుకోవాలి. మార్క్ లేకుండా పెట్టామంటే కొంచెం అటు ఇటు అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకు ప్రతిదానికి కూడాను కొంచెం లెక్క ప్రకారం మనం మార్క్ చేసుకొని కుట్టుకోవాలి. ఈ విధంగా రెండింటికి కూడా తాళ్ళు జాయింట్ చేసుకోవాలి. ఈ తాళ్ళు కుట్టిన తర్వాత మూడున్నర వెడల్పు, ఈ బ్యాగ్ పొడవు ఎంత అవుతుందో అంత పొడవు ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కాంబినేషన్ కూడా చూసుకోవాలండి. పింక్ వైపు తాళ్ళు పెట్టాం కాబట్టి గ్రే కలర్ పీస్ తీసుకున్నాను. ఇలాగ రెండు కలర్ కాంబినేషన్లో మనం ఏం కుట్టుకున్నా, హ్యాండ్ బ్యాగ్ అనే కాదు ఏం కుట్టుకున్నా కానీ ఒక మంచి కాంబినేషన్ కలర్స్ అయితే తీసుకోవాలి. అలాగైతే మనం కుట్టిన దానికంటే కలర్ కాంబినేషన్ ఇంకా హైలైట్ అవుతుంది. అయితే ఇప్పుడు పైకి పింక్ కలర్ వచ్చింది కాబట్టి తాళ్ళు గ్రే కలర్ పెట్టాను, ఆ పీస్ కూడా గ్రే కలర్ పెట్టాను. ఆ విధంగా కూడా కొంచెం చూసుకోవాలి, కింద మీద అయితే కొంచెం ఆ లుక్ అనేది పోతుంది. ఇప్పుడు దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి చివర్లు కొంచెం కరువు ఈ విధంగా కట్ చేసుకొని సేమ్ మళ్ళీ గ్రే కలర్ లైనింగ్ పీస్ అనేది పెట్టుకున్నాను. లైనింగ్ కొంచెం లైనింగ్ అని కాదు, బ్లౌజ్ పీస్ పలుచగానే ఉంది కానీ ఊరికే పక్కన ఉంది కదా అని తీసుకున్నాను నేనైతే. చాలా బాగుంది. మీకు ఇంకా స్టిఫ్గా కావాలనుకుంటే మధ్యలో బకరం పీస్ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర బకరం పీస్ అయిపోయింది. ఓకే, ఎలాగా కూడా బాగానే వస్తుందిలే అనుకొని వేసేసాను. ఫస్ట్ వరకు వేరే మిషన్ మీద చూపించాను కదండి, ఆ మిషన్ మధ్యలోనే ఎందుకో తెలియదు బాగా సౌండ్ వచ్చి నీడిలు ఇరిగిపోయింది. సరే అది పక్కన పెట్టి ఇది మరి ఆపకూడదు అనుకొని మళ్ళీ ఈ మిషన్ మీద కంటిన్యూ చేస్తున్నాను. అంటే ఇది కూడా ఒక్కోసారి డౌట్ అడుగుతూ ఉంటారు కదా, అందుకనే చెప్తున్నాను. ఈ విధంగా లైనింగ్ వేసుకొని దాన్ని రివర్స్ చేసి చుట్టూ కూడా జాయింట్ చేసుకుంటున్నాను. ముందుగా జాయింట్ చేసుకుంటే మనకి అటు ఇటు వెళ్ళదు, ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే వాటిని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండింటిని జాయింట్ చేసిన తర్వాత దీనికి జిప్ పెట్టుకోవాలండి. ఇంకా చిన్న జిప్ అయితే సరిపోవట్లేదని కొంచెం పెద్ద సైజ్ జిప్పే తీసుకున్నాను. ఈ విధంగా పెట్టుకొని కుట్టుకోవాలి. జిప్పు చాలాసార్లు ఇబ్బందిగా ఉంటుంది కుట్టడం అని అనుకుంటారు, కానీ కొంచెం సింపుల్ వే అండి. ఫస్ట్ జిప్ని ఈ విధంగా కొంచెం కిందకి దించుకొని సేమ్ దానికి ఈక్వల్లో పెట్టుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. వేరే మెషిన్ అవ్వడం వల్ల ఇంకో ప్లేస్లో పెట్టడం వల్ల లైటింగ్ కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వలేదు, ఒక్కోసారి ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి తక్కువ అవుతుంది. ఇక్కడ జిప్పు చూసారు కదా, ఫస్ట్ కొంచెం ఓపెన్ చేసి పీస్ని కుట్టాను. అది కుట్టిన తర్వాత జిప్పుని మళ్ళీ క్లోజ్ చేసుకొని తర్వాత కంటిన్యూ చేశాను. ఆ విధంగా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు రెండు వైపులు కూడా జిప్ని ఈ విధంగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఏదైతే జిప్పు ఉందో దాన్ని కట్ చేసుకోవాలి. కొంచెం స్టార్టింగ్లో కొంచెం రెండు మూడు సార్లు దానికి కుట్టు బాగా వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది ఏ కుట్టు అయినా సరే. అందుకు అక్కడ కుట్టు రెండు మూడు సార్లు వేసుకున్నా స్ట్రాంగ్గా.
కొంచెం లైటింగ్ కూడా అడ్జస్ట్ అవ్వకపోబట్టి చిన్న చిన్న కన్ఫ్యూజన్ ఉంది. అంటే వీడియో కదండి, యువతల మొబైల్ షూట్ చేయాలి, లైటింగ్ కూడా సరిపోవాలి, దానివల్ల చిన్న ఇబ్బంది అయ్యింది. ఆ మిషన్ మధ్యలోనే పాడైపోయింది. ఇప్పుడు ఈ విధంగా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఏదైతే జిప్ ఉందో దాన్ని కట్ చేసి చుట్టూ కుట్టు వేసుకుంటూ వచ్చాను. అంతే అండి, చాలా సింపుల్ వేలో మనకి హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయ్యింది. వీటికి పాకెట్ కూడా పెట్టుకోవచ్చు. మిగిలినవి ఇంకా చాలా హ్యాండ్ బ్యాగ్ మోడల్స్ ఉన్నాయి, అవన్నీ పెడతాను. మధ్యలో ఇంకొక పాకెట్ వచ్చేటట్టు, అటువైపు పాకెట్, బయట పాకెట్స్, ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ చాలా చాలా ఉన్నాయి. ఇంకా వీలైతే బకరం పీస్ కూడా వేసుకొని చాలా అందమైన హ్యాండ్ బ్యాగులు అప్లోడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక షార్ట్ వీడియోలో మ్యాక్సిమం కొన్నిసార్లు అర్థం అవ్వదు,
ఫుల్ వీడియోలోనూ చాలా క్లారిటీగా మెజర్మెంట్స్తో పాటు అర్థమవుతుంది.
మీ వీలుకు తగ్గట్టు మీకు అవసరం అనుకుంటే కనుక ఫుల్ వీడియోని చెక్ చేయండి, చాలా క్లారిటీగా ఉంటుంది. అలాగే మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. అలాగే మన పేజ్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేసి మీకు వీలైతే కనుక చెక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే యూస్ఫుల్లా కాదా అనేది కామెంట్ కూడా చేయండి. ఈ బ్యాగ్ కూడా ఎలా ఉందనేది కామెంట్ చేయండి.